Hello guys, welcome to Share Your Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి పింఛన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వాల్సి, వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి శుభ అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరు కొత్త పింఛన్ ఇస్తారు, దానిపై ఈ వీడియో పూర్తి చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు అని పునః ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, కలుగీత కార్మికులు, ఒంటరి మహిళలు, ప్రతిపక్ష నాయకులు అయితే విమర్శ చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పైన ఈ నేపథ్యం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి శుభ అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వేలు పూర్తి చేశారు ఇంటింటికి. ఎందుకంటే గత ప్రభుత్వంలో కొంతమందికి అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వారైతే లిస్ట్ నుంచి పేరు తీసేసి, ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో ఎవరైతే లిస్టులో పేరు రాసుకున్నారో ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. అలానే మనకైతే హెచ్ఐవి బాధితులకు సంబంధించింది, ఒంటరి మహిళలకు సంబంధించింది, కలుగీత కార్మికులకు సంబంధించింది దరఖాస్తు కూడా పూర్తయిపోయాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. రేపటి నుంచి అక్టోబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే పంపించేయబోతున్నారు. మొత్తం అయితే శుభ అని చెప్పొచ్చు. మనకైతే కొంతమందికి అయితే అధికారులు ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట, కొంతమందికి అయితే బ్యాంకులో జమ చేస్తారంట ఈ కొత్త పింఛన్ అధికారులు. కాబట్టి రేపటి నుంచి కొత్త పింఛన్ అయితే ముఖాన్ని స్కాన్ చేసి కొత్త పింఛన్ అయితే పంపించేస్తారంట. కాబట్టి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున మొదటిగా ముఖాన్ని స్కాన్ చేసి ఆ తర్వాత పింఛన్ పంపించేస్తారంట కొత్త పింఛను. చాలా మంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.